సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి మీద రాకేష్ కిషోర్ అనే లాయర్ కోర్టులో తన బూట్ తీసి విసిరారు. అయితే చాలామంది ఈ విషయం మీద అభ్యంతరం వ్యక్తం చేశారు. రాకేష్ కిషోర్ని అరెస్టు చేయాలంటూ పలువురు ఆరోపించారు. అక్కడ కోర్టులో ఉన్నటువంటి సిబ్బంది ఆయన్ని అదుపులోకి తీసుకొని అరెస్టు ప్రక్రియ కొనసాగించారు. కానీ గవాయ్ గారు మాత్రం ఆ లాయర్ని అరెస్ట్ చేయొద్దు, కేసు కూడా కట్టొద్దు, ఆయన బూటు ఆయనకి తిరిగి ఇచ్చేయండి, ఇప్పటికే మర్యాద పోగొట్టుకున్నారు, ఆ బూటు కూడా పోగొట్టుకోవడం బాగోదని చెప్పారు. జస్టిస్ గవాయ్ గారు చాలా ఉన్నతంగా మాట్లాడడం, బూటు విసిరినప్పుడు కూడా ఆయన ఆగ్రహానికి లోనవ్వకుండా చాలా హుందాగా ప్రవర్తించడం, ఇలాంటి విషయాలు నన్ను ప్రభావితం చేయలేవని, నా పని నేను చేసుకుంటూ పోతానని చెప్పడంతో చాలామంది ఆయన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. కోర్టులో జరిగిన ఈ వివాదం మీద విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది లాయర్ కిషోర్ గారిని సపోర్ట్ చేస్తుంటే మరికొంతమంది జస్టిస్ గవాయ్ గారిని సపోర్ట్ చేస్తున్నారు. జస్టిస్ గవాయ్ గారు హిందూ వ్యతిరేకని కొంతమంది మాట్లాడుతుంటే మరికొంతమంది ఏమో ఆయన జస్టిస్ పదవికి న్యాయం చేస్తున్నారంటున్నారు. కోర్టులో వచ్చినటువంటి తీర్పులన్నీ పిటిషన్ వేసిన వ్యక్తికి అనుకూలంగా రావాలని ఏం లేదు. రాని పక్షంలో వేరే తరహాలో ప్రయత్నించాలి తప్ప నేరుగా దాడికి దిగడం చాలా తప్పు. దీన్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు.